జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం రాగానే వెనువెంటనే షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే గ్రహణాలు కూడా మనకి సంభవించడం, ఆ తర్వాత మనకి ఏప్రిల్ మాసంలో పరిహారాలు చూసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకి మే మాసం 2025 సంవత్సరం మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, అలానే ఈ ఏప్రిల్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మే మాసం 2020 సంవత్సరంలో మనకి మే 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి 12 రోజులు ప్రకారంగా చేస్తాం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కావచ్చు, అలానే సముద్ర స్నానం కూడా ఆచరించేటువంటి క్రియలు ఉన్నాయి. అలానే మనకి ఇంకా అంత సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు, అలానే మీకు సమీప దూరంలో ఎలాంటి వాటి ఉంటే కూడా అక్కడ సదుపాయ నిమిత్తంగా స్నానం చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నంత మాత్రాన స్నానం చేస్తే ఆచరిస్తే సరిపోతుంది. మరొకటి, ఈ యొక్క స్నానం ఆచరించడం ఈ పుష్కర కాలం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఈ యొక్క రాశి మనకి మొదటిగా మనకి karkataka Rasi, ద్వాదశ రాశుల్లో ఒకటి karkataka Rasi. ఈ karkataka Rasi వారికి ఈ మే మాసం 2025 సంవత్సరం మొత్తం కూడా వీరికి చాలా అనుకూలతగా కనిపిస్తూ ఉంది. ఇక అనుకూలతగా అన్నాడు కదా గురువు గారు, ఇక అన్ని పనులు మానుకొని ఇంట్లో కూర్చొని తినొచ్చు కదా అనుకోవచ్చు. అలా అనుకూలత కాదు, మనం చేసే పని పూర్తి అవ్వటం, మనం ఏ పని అయితే మొదలు పెడతామో ఆ పని సకాలమైనటువంటి సమయంలో అది పూర్తి అవ్వటం, ఇది అనుకూలత అంటే. మన పిల్లలు మన మాట వినడం, అలిగి వెళ్ళిపోయినటువంటి పిల్లలు రావడం, అలానే ఇష్టం లేనటువంటి పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళి కూడా మళ్ళీ తెలుసుకొని పెద్దల విలువ తెలుసుకొని రావడం, ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో చూసేందుకు ఆస్కారం కనిపిస్తోంది ఈ 2025 సంవత్సరం మే మాసంలో. అలానే ఇంట్లో నుంచి అప్పుల పాలై ఐపీలు పెట్టి పోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చేసి ధైర్యంగా బతికేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఏదైతే కోల్పోయారో, అంటే మనకి చేలో పారేసుకుని పప్పులో వెతుక్కోవాలా అనే టైప్ కాకుండా చేలో పారేసుకుని చేలో వెతుక్కునేటువంటి పరిస్థితికి కర్కాటక రాశి వారు వచ్చారు అని చెప్పవచ్చు. ఒకరు ఉన్నారు, ఆ కర్కాటక రాశి వారు ఉన్నారు, వారు మళ్ళీ సాధిస్తారు అనుకునేటువంటి స్థాయి ఈ యొక్క మే మాసం నుంచే మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మే 14వ తారీఖు తర్వాత కలిసి వచ్చేటువంటి కాలం మీ సొంతమవుతుంది. కాబట్టి అన్ని రకాల గ్రహస్థితులు అన్ని రకాల రాసుల వారికి కూడా కాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆ ప్రతి స్థానంలో ఉన్నటువంటి ఏదైతే గ్రహణం ఉందో ఆ గ్రహం కూడా మీకు అనుకూలతగా కనిపిస్తుంది. కాబట్టి మీకు 8వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు కావచ్చు, 7వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సానుకూల పరిస్థితిని సూచిస్తున్నాయి. అలానే మీకు ఏదైతే కనుక విదేశీయానానికి కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, అలానే చదువుకునేందుకు ఏదైనా కాలేజీ, ఇన్స్టిట్యూట్, యూనివర్సిటీలు జాయిన్ అయ్యేవారు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి గ్రహస్థితి కూడా తొలగిపోయేలా ఉంటుంది. అలానే భార్య భర్త మధ్యన వెడబాటు ఉన్నటువంటి వారు కర్కటక రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ కర్కాటక రాశి వారు ఒక అడుగు ముందుకు వేసి తల దించినట్లయితే కనుక జీవితకాలం మీ చేయి వదలకుండా ఉంటారు. కాబట్టి ఆ మాత్రం చేస్తున్న ద్వారా ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఒక అడుగు దించుకోవడం మరీ మంచిది. అలానే ఈ కర్కాటక రాశి వారికి ఆస్తిలో తగాదాలు కానీ, భార్యాభర్తల నుంచి ఎడబాటే కాకుండా ఆస్తుల తగాదాలు, పెద్దల దగ్గర నుంచి తగాదాలు, అలానే మీకు పూర్వీకుల ఆస్తుల కోసం గొడవలు పడేటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ కూడా తీరేందుకున్నాయి. కాబట్టి ఇది ఎప్పుడు చేయాలి? మే 22వ తారీఖు తర్వాత ఇలాంటి తగాదాలకు సంబంధించినటువంటి సానుకూలత ఏర్పడుతుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. గ్రహాలన్నీ కూడా అనుకూలతగా ఉన్నాయి కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు చేసుకుంటే ఇంకా అదృష్టవంతులేదు అనుకుంటుంది. మరొక విషయం, ఈ యొక్క మే మాసం 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా మీకు కుదిరిన సమయంలో ఈ 12 రోజుల పాటులో మీకు కుదిరిన రోజున పుష్కరాలకు వెళ్ళేసి స్నానం ఆచరించండి. మీకు సమీప దూరంలో ఏదైతే నది ఉందో ఆ నదిలో కూడా మీరు పుష్కరాలు ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు పెద్దలకు చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటివరకు చేయకపోతే కనుక ఈ పుష్కరాల సమయంలో ఏర్పాటు చేసుకున్నట్టయితే కనుక మీకు ఏదైతే రుమ్మతలు, ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు కాకుండా ఇంకా మీకు పూర్వీకుల శాపాలు, పూర్వీకుల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. మీకు ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది గ్రహాలకు అనుకూలతగా ఉండేందుకు మీరు ఈ నెంబర్ని పారాయణ రూపంలో జపం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ నెంబర్ వచ్చేసి 2252 248 2252248 అనే ఈ నెంబర్ని కనుక 225 టైమ్స్ మీరు చదివినట్టయితే కనుక, 222 టైమ్స్ మీరు చదివినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి వెసులుబాటు కనిపిస్తూ ఉంది. ఈ నెంబర్ని ఒక గ్లాస్ వాటర్ కానీ లేదా ఫ్రూట్ జ్యూస్ కానీ, ఫ్రూట్ అన్నాను కదా అని చింతపండు కాకుండా ఏదైనా ఫ్రూట్ జ్యూస్ మీ చేతిలో పెట్టుకుని ఈ నెంబర్ని పారాయణం చేసుకొని ప్రతిరోజు సేవించినట్టయితే మీలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం కూడా మీకోసం ఇది చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే కనుక ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ రాశి వారు చిన్న పరిహారం ఏంటంటే, మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం ఏదైనా మీకు సమీప దూరంలో గోశాలలు కానీ, లేకుంటే కనుక మీకు ఎక్కడైనా మనకి రోడ్డు మీద నడిచే వెళ్ళేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో ఆ గోవులకి గోధుమ రొట్టెలు తినిపించడం, అలానే మీరు గరిక బెల్లం కలిపినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో అది గోవులకి తినిపించడం, మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గలటువంటి వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు గోవుకి తినిపించడం ద్వారా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక మీ దగ్గర ఏదైనా రాగి కాయిన్ సంబంధించిన మనకి పాత రోజుల్లో వాడేటువంటి రాగి కాయిన్ కానీ, లేకపోతే కనుక రాగి తీగ, రాగి నాణెం, రాగి రేకు, ఏదైనా రాగి పాత్ర, రాగి చెమ్ము, రాగి గ్లాసు, అలాంటిది ఏదైనా రాగికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవి పాతవైనా కొత్తవైనా ఆల్రెడీ మీరు ఇంట్లో వాడి తీసి పడేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఏదైనా సముద్ర తీరం కానీ నదీ తీరానికి కానీ మీరు పుష్కరాల సమీపంలో పుష్కరాల నిమిత్తంగా మీరు స్నానం ఆచరించడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక అవి ఏవైతే ఉన్నాయో అవి అందులో ఆ పుష్కర కాలంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించేటప్పుడు అవి కూడా మీరు ఏదైతే మీ కోరికలు, ఏదైతే మీకు రుమ్మతులు, ఏవైతే మీకు తీరనటువంటి పితృల శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని ఆ రాగి కాయను, అలానే చింతపండు, మనకి చింతకాయలు చింతపండు దొరుకుతుంది కదా, అలానే చింతపండు కూడా ఒక అరకిలో సుమారుగా మీరు ఆ కోరికలన్నీ కోరుకొని అవన్నీ కూడా మీకు కాలువలో వదిలేసినట్టయితే ఎవరైనా స్నానం ఆచరించిన మిమ్మట పుష్కరాలకి వెళ్ళలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారు సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు, కుంటలు, వాగులు, కొనియేర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో ఎందులైనా సరే అవన్నీ కూడా మంగళవారం లేదా బుధవారం రోజున మీకు ఏవైతే విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసి దాంట్లో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక రెమెడీ, అలానే మీకు ఈ రాశి వారు ఏదైతే ఉన్నారో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటంటే కనుక మీరు ఏవైతే మనకి దొరికేటువంటి అంజీరు ఒక 50 గ్రాములు, పిస్తా ఒక 50 గ్రాములు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాములు ఇవి తీసుకొని, పన్నీరు ఒక 50 గ్రాములు తీసుకొని, మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ తీసుకొని వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి చెరుకు రసం కూడా ఒక 50 ml కలిపేసి కనుక ఈ యొక్క రసాన్ని మొత్తం తీసుకొని ఈ ద్రవ్యాన్ని నాగ పడిగల మీద కానీ, పుట్ట దగ్గర కానీ, లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర కానీ, మేడి చెట్టు మారేడు చెట్టు దగ్గర కానీ, మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా సరే ఈ యొక్క అభిషేకం మొదల్లో కనుక చేసినట్టయితే కనుక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి దానిలో పోసినట్టయితే కనుక మీరు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేదానికి, విదేశీ ప్రయత్నం చేసేవారు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి, ఇంటర్వ్యూస్ వెళ్ళేదానికి కూడా ఖచ్చితంగా ఇది తోడ్పడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు. మరొక పరిహారం ఏంటంటే కనుక సజ్జలు ఏవైతే ఉన్నాయో ఈ సజ్జలు కూడా ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు సజ్జలు మన ఇంట్లో ఏదన్నా మీకు కోళ్ళు పెంచితే కోళ్ళు కానీ, లేదా రోడ్డు మీద ఉండే పావురాలకి పక్షులకి కనుక మీరు వేసినట్టయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా శత్రుభయం శత్రుపీడ కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఈ మార మీరు ప్రయత్నం చేయండి. అలానే మనకి కర్పూరం బిళ్ళలు అని దొరుకుతాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక 5 శనివారం రోజున ఒక 5 బిళ్ళలు తీసుకొని, అలానే మనకి ఇంటికి కట్టేటువంటి పట్టిక అని అంటారు. ఈ పట్టికను కూడా ఒక 100 నుంచి 150 గ్రాములు ఈ పట్టిక సేకరించుకొని, అలానే మనకి ముద్ద కర్పూరం అని దొరుకుతుంది. అంటే బిళ్ళ కర్పూరం ముద్ద కర్పూరం రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు బిళ్ళ కర్పూరం ఒకటి 4 తీసుకోవాలి, ముద్ద కర్పూరం కూడా ఒక 10 గ్రాములు సుమారుగా తీసుకొని, అలానే మనకి వాంపు పట్టిక అని ఉంటుంది. అంటే ఈ వాంపు దినుసు ఏదైతే ఉంటుందో ఇవి కూడా తీసుకొని మీకు టేస్టింగ్ సాల్ట్ అని ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ కూడా 20 గ్రాములు 20 గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ఒక తెల్లని వస్త్రంలో కానీ లేదా గ్రీన్ కలర్ వస్త్రంలో కానీ కలిపి వేయాలి. అలానే ఇంగువ కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏదైతే ఉందో ఇది ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ గంట సేపు నానబెట్టినటువంటి వస్తువు ఏదైతే ఈ మూట ఉందో ముడుపు ఇవన్నీ కూడా ఆ డబ్బా డబ్బా మొత్తం తల చుట్టూ 7 టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్ తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీలో ఉన్నటువంటి రుగ్మతలే కాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా ఆరోగ్యపరంగా కాకుండా జాబులో వెసులుబాటు కూడా మీకు కనిపించేలా ఉంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయోగం చేయండి. అలానే జాబులో వెసులుబాటు, సొంతగా ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా వాహనం కొనుక్కోవాలన్నా కూడా పితృదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా ఇలా చిన్న రెమెడీ చేయడం ద్వారా ఈ పరిహారం ద్వారా అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ.